Hello viewers, welcome back to my channel. మీరందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేచర్ ముందర అన్నీ జీరో అండి. సూర్యోదయం కింద వచ్చే అరుణోదయం చూడాలి, చాలా సూపర్ ఉంటుంది, కళ్ళు సరిపో చూడడానికి. అందుకే అదొక దృశ్యము ఈ సిటీలో అందరికీ ఛాన్స్ కూడా ఉండదు చూడడానికి. మనకి ఇలా అనుకూలంగా ఉంది కాబట్టి అది తీసి మీకు పెట్టాను. ఈరోజు అష్టమి, అనఘాష్టమి వ్రతం చేస్తున్నాను. అనఘాష్టమి వ్రతం స్వామీజీ వాళ్ళు ఎక్కువ ప్రచారం చేస్తున్నారండి. అంటే సత్యనారాయణ కథ ఎలా ప్రచారం ఉందో అలా ఇది కూడా చేయాలని వాళ్ళది ఒక కోరిక. అందుకే తెలిసిన వాళ్ళు ఇంకా 10 మందికి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కావాలంటే దుండిగల్ ఆశ్రమంలో ప్రతి ఆదివారం ఈ అనఘాష్టమి వ్రతం 10 o'clock చేస్తారండి. ఇష్టం ఉన్నవాడు వెళ్ళొచ్చు.